ఒక పక్క వైసీపీ సిద్ధం అంటుంది, మరో పక్క తెలుగుదేశం పార్టీ రా కదలిరా అంటుంది. నేరుగా Chandrababu నాయుడు గారు ప్రజల్లోకి వెళ్తున్నారు. గత కొద్ది రోజులుగా రా కదలిరా పేరుతో సమావేశాలు పెడుతున్నారు, మీటింగ్లు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, Jagan ని విమర్శిస్తున్నారు. మరోపక్క సిద్ధం పేరుతో సభలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎన్నికలకు సిద్ధం అంటూ ఆమె ఆయన గట్టిగానే నినదిస్తున్నారు. ఇంకా అరవై డెబ్బై రోజులు మాత్రమే ఉంది ఎన్నికలకి, మేము సిద్ధంగా ఉన్నామంటున్నారు. ఆయన ఇప్పటివరకు అందించిన సంక్షేమం, ఆయన అందించిన పరిపాలన ఖచ్చితంగా మళ్ళీ గెలిపిస్తుంది అనే నమ్మకంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ సిద్ధం సభకు సంబంధించి చాలా హడావుడి చేస్తున్నారు, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అంటూ టీడీపీకి సంబంధించిన మీడియా రాయడం, కాకపోతే దాన్ని అయితే పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో రా కదలి రా పేరుతో అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తున్నాం అని అనుకుంటుంది తెలుగుదేశం పార్టీ కూడా, ఆ స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. కాకపోతే ప్రజలు జన అంటే వచ్చే జనం అందరూ కూడా ఇప్పుడు రా కదలి రాకు ఆల్రెడీ Janasena కూడా కలిసి ఉన్నారు కాబట్టి జన సైనికులు కూడా, లేదంటే Pawan కళ్యాణ్ గారి అభిమానులు, Janasena నాయకులు కూడా ఆ సభలకి హాజరవడంతో పాటు భారీగానే స్పందన వస్తుందని టీడీపీ నమ్ముతోంది. అలాగే సిద్ధం సభ అంటే ఇంకా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అల్టిమేట్గా జనాన్ని తరలి తరలించడం, తీసుకురావడం ఇవన్నీ జరుగుతాయి, కామన్, అది ఒప్పుకోవాలి. సో అటువంటి నేపథ్యంలో జనాన్ని చూసి ఇదే మా గెలుపు అని రెండు పార్టీలు అనుకోవడం పొరపాటే. కాకపోతే రియాలిటీ ఏంటనేది ఇంకా తేలాల్సి ఉంది.